నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నా డైలీ మార్నింగ్ vlog ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోస్ చేయకైతే చాలా రోజులు అవుతుంది కదా, లాంగ్ వీడియోస్ చేయకైతే. ఉదయాన్నే లేచిన వెంటనే వాకిలి ఊడ్చి ఇంకా వాకిట్లో కల్లాపు జల్లు అయితే ముగ్గెట్టుకున్నా. ఇంకా తులసి చెట్టు అయితే బాగా పెరిగింది, మీకు కూడా చూద్దామని తులసి చెట్టుని అయితే చూపిస్తున్నా. మేమైతే ఇది ఒక చిన్నగా ఉన్నప్పుడు మొలకలా పెట్టిన మేము, అదైతే చాలా మంచిగా అయింది చెట్టు. ఇంకొక టబ్బులో అయితే పసుపు కొమ్ము చెట్టు గుట్లంగా ఉంది, ఇంకా అదైతే కొంచెం మొలక వస్తుంది. మా వారైతే నిన్న చామంతి చెట్లు తెచ్చిండు. ఇంకా మట్టి లేనందుకైతే ఇంకా చామంతి చెట్లను అయితే ఒక బాటిల్ వేసి ఇంకా వాటర్ పోసి అయితే పెట్టిన. పక్కన అయితే ఇంకా పూల తొట్టి ఉంది కదా, ఇంకా అందులో అయితే పెట్టాలి చెట్లని. ఇంకా బయట అయితే వాకిలి ఊడ్చి ఇంకా నీళ్ళు చల్లిన తర్వాత ముగ్గు పెట్టుకొని ఇంట్లోకి వచ్చి ఇంక ఇంట్లో వంట పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ఇంకా చిన్నోడిని అయితే స్కూల్కి తోలిస్తున్నా కదా, ఇంకా ఉదయాన్నే లేస్తున్నా. ఇంకా చిన్నోడిని స్కూల్కి తోలే ముందుకైతే కొంచెం లేట్గానే లేచేదాన్ని. ఇంక ఇంట్లో కదా, ఇంకా పని ఇంకా ఎప్పటికి ఉండేదేగా అన్నట్టు ఇంకా మెల్లగా లేచి చేసుకునేదాన్ని. కన్నయ్యనైతే స్కూల్కి పంపించేటప్పటి నుంచి అయితే నేను ఇంకా ఉదయాన్నే 5 o'clockకే లేచి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. స్కూల్కి పంపించక ముందుకైతే 6:30 లేదంటే 7కి లేచేదాన్ని. ఇంకా చిన్నోడిని స్కూల్కి పంపిస్తున్నప్పటి నుంచి ఇంకా కొంచెం ఉదయాన్నే లేచి ఇంటి పని వంట పని అయితే ఇంకా ఫాస్ట్గా చేసుకుంటున్నా. నేను ఎప్పుడైనా వంట చేసే ముందు అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతనే వంట చేస్తాను. నాకు స్టవ్ నీట్గా లేకపోతే అసలు వండబుద్ధి కూడా కాదు. ఇంకా స్టవ్ కానీ చుట్టూ ఉన్న బండలకు కానీ మొత్తం ఫస్ట్ అయితే తడి క్లాత్తో తుడిచి మళ్ళీ ఒట్టి బట్టతో అయితే మొత్తం నీట్గా తుడుచుకున్న తర్వాతనే వంట చేస్తాను. నేనైతే ముందే బియ్యం చెరిగి పక్కన పెట్టుకున్న, బియ్యం అయితే కడుగుతున్నా, అన్నం పెడతాం ఫస్ట్ అని. ఇంకా అన్నం అయితే ఇంకా చిన్నోనికి అయితే ఎగ్ రైస్ అన్నా ఇంకేమైనా చేద్దాం అనుకున్నా, కానీ ఈరోజు అయితే ఇంకా వెజిటేబుల్స్ తక్కువనే ఉండే, వెజిటేబుల్ రైస్ అంటే ఇంకేంటివి చేయలేదు. ఎగ్స్ అయితే రోజు ఎగ్స్ పెడితే మంచిది కాదన్నట్టు ఇంక ఎగ్ రైస్ కూడా చేస్తలేను. ఇంకేమైనా వెజిటేబుల్ రైస్ చేద్దామని ముందే బియ్యం కడిగి ఇంకా పక్కన పెట్టుకున్నా. ఇంకా బియ్యం కడిగేటప్పుడు అయితే నల్ల నీళ్ళతోటే కడుగుతా, సాగర్ నీళ్ళతోటి. ఇంకా బియ్యం వండేటప్పుడు అయితే ఇంకా ఫిల్టర్ నీళ్ళు పోసి ఇంకా ఎసరికి అయితే పెడతా. ఇంకా నేనైతే ఇంకా ఎసరికి పెట్టి ఇంకా పొయ్యి మీద అయితే బియ్యం పెట్టుకుంటున్నా.
ఇంకా అన్నం అయితే ఒక పని అయిపోయినట్టు. అన్నం అయితే ఇంకా చిన్నోనికి లేపి ఇంకా రెడీ చేసేదే. స్టవ్ ముట్టించే లైటర్ అయితే ఖరాబ్ అయింది. ఇంకా అగ్గిపెట్టెతోని ఇంకా లేదంటే ఇంకా సిగరెట్స్ కాల్చే దాంతో అయితే ఇంకా ముట్టిస్తున్నా. ఇంట్లో ఇంకేముంటే వాటితోటే. ఎప్పుడైనా బయటికి మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే ఒక లైటర్ అయితే తీసుకురావాలి. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. నేనైతే ముందు పప్పు చేద్దాం అనుకున్నా. ఇంకా పప్పు అయితే లేట్ అవుతుంది అన్నట్టు ఇంకా టమాటా చారు అయితే చేస్తున్నా. టమాటా చారు ఇంకా మొన్న అయితే అంగట్లో అయితే శామగడ్డలు తెచ్చిన. శామగడ్డ టమాటా చారు చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది శామగడ్డ చారు చేయక. ఇంకా చిన్నోనికి కూడా ఇంకా అదే సపరేట్గా శామగడ్డ చారు, మాకు సపరేట్గా శామగడ్డ చారు చేస్తా. ఎందుకంటే వాడు స్కూల్కి పోతుండు కదా, ఇంకా కారం ఎక్కువ పెట్టిస్తే మళ్ళీ తినడు అనేటట్టు వానికైతే ఇంకా కొంచెం చప్పగా చేసి వానికి సపరేట్ మాకు సపరేట్ అయితే కర్రీస్ చేస్తున్నా. ఇంకా వానికి ఒక్కొక్కసారి టిఫిన్స్ కూడా సపరేట్గా రైస్ చేస్తా, మాకు సపరేట్గా రైస్ చేస్తా. ఎప్పుడైనా మేము ఎగ్ రైస్ చేసుకున్నప్పుడు మాకు సపరేట్గా ఎగ్ రైస్, వాడికి సపరేట్గా ఎగ్ రైస్ చేస్తా. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మొత్తం సామాన్ అయితే ఇట్లా చదురుకున్న. ఫ్రిడ్జ్ అయితే మొత్తం గలీజ్గా అయింది. ఫ్రిడ్జ్ని కూడా చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయక. ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసుకోవాలి. మొన్న అంగట్లో తెచ్చిన కూరగాయలు అయితే ఇంకిన్ని. ఇంకా మా వారైతే దానిమ్మ పండ్లు కూడా తెచ్చిండు అంగట్లో. నేనైతే అంతకుముందు వారం అయితే ఊర్లోకి అయితే పండ్లు వస్తే తీసుకున్న. అవి ఇవి అయితే ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా బ్లూ కవర్లు ఉన్నాయి అయితే మొత్తం పండ్లే. ఇంక ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా అయిపోయింది. ఎల్లిపాయలు అయితే మిక్సీ కట్టాలి. ఇంకా వాటిని అయితే ఒలిచి ఇంకా ఎండబెట్టాలి. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఎండలు బాగా కొడతలేవు. ఇంకా ఎండలు కొట్టినప్పుడు అయితే దాన్ని ఒలుద్దామని ఇంకా అట్లే పెట్టిన ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా శామగడ్డలు అయితే కడిగి ఇంకో పక్క అయితే పొయ్యి మీద పెట్టుకున్న. ఇంకో పక్క అయితే అన్నం కూడా అవుతుంది. అన్నం అయితే ఒక పెద్ద పని అయిపోయినట్టే. శామగడ్డలు అయితే చాలామంది ఫ్రై చేస్తారంట. నాకైతే అవి ఫ్రై చేస్తే నచ్చదు, మొత్తం బంక బంకగా ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా ఇట్లా చామగడ్డ చారే చేస్తా. ఇంకా చిన్నోని కూడా సపరేట్ చేస్తున్నా అని చెప్పిన కదా, వానికైతే కొన్ని చామగడ్డలు క్యారెట్ పీసెస్ అయితే వేస్తా. ఇంకా క్యారెట్ రైస్ అయితే వేద్దాం అనుకున్నా. ముందైతే చారుకైతే టమాటాలు అవన్నీ కట్ చేసి పెట్టిన తర్వాత ఇంకా క్యారెట్ రైస్కి అయితే తర్వాత చేస్తా. ముందైతే చారు చేస్తే ఇంకా పని అయిపోతుంది కదా. క్యారెట్ రైస్ అయితే కొంచెం దబ్బున అవుతుంది అన్నట్టు. క్యారెట్ అయితే ఇంకేం తురుముతలేను. క్యారెట్ తురిమే వరకు అయితే కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు. ఇంకా కొన్ని క్యారెట్ పీసెస్ అయితే కట్ చేసుకున్నా. ఒక హాఫ్ క్యారెటే తీసుకున్నా, ఇంకా మా చిన్నోనికి ఒక్కనికే కాబట్టి. ఇంకా టమాటాలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నా. నేనైతే టమాటా చారు చేసేటప్పుడు అయితే పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేస్తా, లేదంటే ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేస్తా.
నాకైతే పోపులో ఇట్లా మిర్చీలు వేస్తేనే మంచిగా అనిపిస్తుంది. చాలామంది ఇట్లా ఎండుమిర్చి పచ్చిమిర్చి వేస్తే కారం ఎక్కువ అవుతుందని వేయరు. కాకపోతే అవి నాకు వేస్తేనే టేస్ట్ అనిపిస్తాయి. ఇంకా పోపు కూడా బాగానే పెడతా. ఒకప్పుడు అయితే నాకు పోపు అంటే నచ్చకపోయేది. నేనైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అయితే పోపు అయితే అసలు నాకు నచ్చనే నచ్చకపోయేది. అసలు నేను దేంట్లో కూడా పోపు వేసుకోకపోయేది. మా వారైతే మస్తు తిట్టేవారు నన్ను అప్పుడు, ఇంకా ఏ దాంట్లో పోపు వేయవని. నాకైతే ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడైతే అలాంటి సిమ్టమ్స్ ఏం లేకుండే. ఒక్కొక్కరికి ఒక్కొక్క సిమ్టమ్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో. నాకైతే ఇప్పుడు ఇంకా అన్నీ అలవాటు అయిపోయినాయి. ఇంకా ఒకప్పుడైతే పోపు నచ్చకపోయేది కదా, ఇప్పుడైతే పోపు పెడితేనే తింటా. ఇంకో పక్క అయితే టమాటాలు పొయ్యి మీద పెట్టుకున్నా. ఇంకా నైట్ తిన్న గిన్నెలన్నీ అయితే సింక్లోనే తోముకుంటా. గిన్నెలు అయితే బయట ఏం తోమను, ఇంట్లో వంట చేసుకుంటూనే వంట చూసుకుంటా. ఇంకా సింక్లోనే గిన్నెలు తోమేసుకుంటా. బయట తోమిన దానికన్నా ఇంట్లో వంట చేసుకుంటూ గిన్నెలు తోమితేనే పని ఫాస్ట్గా అయిపోతుంది నాకైతే. ఇంకొక పక్క వంట చేసుకుంటూ ఇంకో పక్క అయితే గిన్నెలు తోముకోవడమే. ఇంకా టమాటాలు అయితే పొయ్యి మీద పెట్టిన అని చెప్పిన కదా, చామగడ్డలు గుట్లంగా ఉడికినాయి. ఇంకా చామగడ్డ అయితే బంద్ చేసి కొద్దిసేపు అట్లనే పెట్టిన. ఇంకా అవి కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఇంకా వేడి వాటర్కి అయితే అవి కొంచెం మెత్తబడతాయి అన్నట్టు. ఇంకా గిన్నెలు అయితే చాలానే అయినాయి. నైట్ అయితే చపాతీలు చేసుకుంటున్నాం. ఈ మధ్య అయితే రైస్ అసలు తినడం లేదు నైట్ పూట. ఇంకా డైలీ నైట్ అయితే చపాతీ లేదంటే రోటీ చేస్తా. ఇంకా మా ఇంట్లో అదే అలవాటు అయిపోయింది అందరికీ. నాకైతే జొన్న రొట్టెలు చేయడం బాగానే వస్తుంది. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి నేను చేసే జొన్న రొట్టెలు అంటే అస్సలు నచ్చదు. చపాతీలు అయితే బాగా నచ్చుతాయి వాళ్ళకైతే. జొన్న రొట్టెల కన్నా చపాతీలే ఎక్కువ ఇష్టము. ఇంకా నేనైతే నైట్ పూట ఎప్పుడన్నా ఒకసారి జొన్న రొట్టెలు చేస్తున్నాను. ఇంకా డైలీ అయితే చపాతీలే చేసుకుంటాం. ఇంకా సింకులో అయితే గిన్నెలన్నీ తోమిన. ఇంకా గిన్నెలన్నీ తోమి అయితే పక్కన పెట్టుకున్నా. నేనైతే చపాతీలు కూడా దోశ ప్యాన్ తోటే కాలుస్తా. ఇంకో పక్క అయితే టమాటాలు ఉడుకుతున్నాయి. ఇంకా టమాటాలు అయితే మెత్తగా ఏం ఉడకనవసరం లేదు, టమాటా చారు కదా, కొంచెం కచ్చపచ్చగా అయితే బాగుంటాయి. ఇంకా టమాటాలలో అయితే కొంచెం చింతపండు వేసుకొని ఉడకబెట్టుకున్న. ఇంకా టమాటాలు అయితే ఉడికిన తర్వాత అయితే టమాటా చారుకు అయితే పోపు పెట్టి పెట్టిన. ఇంకా మాకైతే సపరేట్గా, చిన్నోనికి సపరేట్గా పోపు పెట్టి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టిన. ఇంకా క్యారెట్ రైస్ చేయడానికి అయితే నేను 2 క్యారెట్స్ అయితే తీసుకున్నా. ఈ క్యారెట్ రైస్ అయితే మా చిన్నోనికి ఒక్కని కోసమే, ఇంకెవ్వరు తినం మేమైతే ఇంట్లో. తింటే నేను తింటా, లేకపోతే మా వారైతే అస్సలు తినరు ఇలాంటి రైస్లు. ఇంకా మా వారికి ఏమైనా చపాతీలు లేదంటే జొన్న రొట్టెలే కావాలి. ఇంకా కొంచెం అయితే క్యారెట్ అయితే తురుముతున్నా. ఈ క్యారెట్ అయితే నేను బాండిలోనే డైరెక్ట్గా తురిమేసుకుంటున్నా. మళ్ళీ సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవడం ఇవన్నీ ఇంకా రిస్క్ కాబట్టి ఇంకా చాలా గిన్నెలు అవుతాయి అన్నట్టు నేనైతే డైరెక్ట్గా ఇంకా నేను ఏ బాండిలో అయితే క్యారెట్ రైస్ చేద్దాం అనుకున్నానో ఇంకా అదే బాండిలో క్యారెట్ మొత్తం తురిమేసుకుంటున్నా. క్యారెట్ మొత్తం చిన్నగా అయ్యే వరకు తురిమేస్తా. ఆ చిన్న పీస్ని కూడా వదలకుండా తురిమేస్తా.
క్యారెట్ అయితే హెల్త్కి అయితే చాలా మంచిది. క్యారెట్ జ్యూస్ కానీ, క్యారెట్ రైసులు కానీ, ఇంకా లేదంటే ఉత్తి క్యారెట్ తిన్నా చాలా మంచిది. ఇలా ఉత్తి క్యారెట్ అయితే అస్సలు తినబుద్ధి కాదు కదా, ఇంకా అవి స్వీట్గా ఉంటేనే తినబుద్ధి అయితే, ఇంకా కొంచెం చప్పగా ఉంటే అయితే ఇలాంటి క్యారెట్ రైసులు చేసి అయితే తినబుద్ధి అయితే. నేనైతే ఎప్పుడైనా మార్కెట్లో క్యారెట్స్ అయితే తెస్తా ప్రతి వారం పోయినప్పుడల్లా. ఇంకా మా చిన్నోడైతే క్యారెట్స్ చాలా ఇష్టంగా తింటాడు. నేను ఎప్పుడైనా తెచ్చి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా వాడంతలో వాడే ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకుని అయితే క్యారెట్స్ తింటాడు. వాడికైతే క్యారెట్స్ అంటే బాగా ఇష్టం. ఇంకో పీస్ అయితే మా వాడి కోసం అట్లే పెట్టిన క్యారెట్ పీస్. ఇంకో పక్క అయితే ఇంకా వంట అయిపోయింది. ఇంకా అన్నం కూర అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా క్యారెట్ రైస్ అయితే వేస్తున్నా. ఇంకా క్యారెట్ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా మా చిన్నోడిని అయితే లేపి ఇంకా బ్రష్ చేయించి వానికైతే స్కూల్కి రెడీ చేయాలి. ఇంకా వాడైతే స్కూల్కి పోయే వరకు చాలా గంటలు పెడతాడు. ఇంకా స్కూల్కి పోవాలంటే చాలా సతాయిస్తాడు. స్కూల్కి పోవాలనే వరకే సతాయిస్తాడు. స్కూల్కి పోయినాక అయితే చాలా బుద్ధిగా కూర్చుంటాడంట. వాళ్ళ టీచర్స్ అయితే వాడి గురించి అయితే గుడ్ కాంప్లిమెంట్ ఇస్తారు. ఇంకా స్కూల్లో అయితే చాలామంది పిల్లలు సతాయిస్తారంట, కానీ మా చిన్నోడైతే అస్సలు సతాయించడంట. మా చిన్నోడైతే ఇంటికాడనే సతాయిస్తాడు స్కూల్కి పోవడానికి. ఇంకా స్కూల్కి పోయిన తర్వాత అయితే సైలెంట్గానే ఉంటాడు. ఇంకా నేను క్యారెట్ రైస్లో అయితే కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా కొంచెం కారం లైట్గా వేసిన. ఇంకా అన్నం అయితే వేసి కలుపుకుంటున్నా. ఇది చిన్నోని కోసం చేస్తున్నా కాబట్టి లైట్గా కారం వేసిన. మా చిన్నోడైతే కారం ఎక్కువ తినడు. ఇంకా కారం ఎక్కువ వేసి ఇంకా అది మొత్తం కూడా తినడు, ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఈ క్యారెట్ రైస్ కూడా ఇంకా రెడ్ కలర్లో కనపడుతున్నందుకు మొత్తం కారం వేసిందనే డౌట్తోనే ఉంటాడు. ఇంకా మా చిన్నోనికైతే ఇట్లా కలర్స్లలో చేసే ఫుడ్ అయితే అస్సలు తినడు. వానికైతే మొత్తం గ్రీన్ కలర్లో అలాంటి వెజిటేబుల్ కలర్లలో ఉంటే అయితే తీసుకుంటాడు ఫుడ్. మా వాడికైతే కారం అస్సలు అలవాటు లేదు. ఇట్లా కారం అలవాటు ఎప్పుడు అవుతుందేమో. ఇంకో పక్క అయితే క్యారెట్ రైస్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా అప్పుడే మా వారైతే బావి నుంచి వచ్చిండు. ఇంకా పాలు అయితే తీసుకున్నా. మేమైతే బర్రె పాలు తీసుకుంటాం. మాకైతే ఒక బర్రె ఉంది. ఇంకా మేమైతే ఇంట్లోనే పాలు తీసుకుంటాం, బయటికి వెళ్ళి అయితే ఏం తెచ్చుకోము. ఇంకా మా వారు వచ్చినమ్మటే నేనైతే పాలు తీసుకొని ఇంకో పక్క అయితే పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఇంక ఇంట్లో అయితే వంట అయిపోయింది కదా, ఇంకా అన్నం కూర అయింది, క్యారెట్ రైస్ కూడా అయింది. ఇంకా పాలైతే పొయ్యి మీద పెడితే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి ఇంకా పాలు కూడా అవుతాయి. ఇంకా అట్లనే ఇంకా చిన్నోనికైతే వేడి వాటర్ పెడుతున్నా స్నానం చేయించడానికి. ఇంకా ఇప్పుడే ముందే వేడి వాటర్ పెడితే అయితే ఇంకా బ్రష్ చేయించే వరకు అయితే వేడి వాటర్ అయితే కాగుతాయి. ఇంకా వెంటనే స్నానం కూడా చేయించేస్తా.
చిన్నోనికైతే బ్రష్ చేయించి ఇంకా వెంటనే స్నానం కూడా చేయించేసిన. ఇంకా వాడికైతే స్కూల్ డ్రెస్ కుట్టియమని ఇంకా ఇచ్చినాం కానీ ఇంకా మా చిన్నోడైతే స్కూల్ డ్రెస్కి సైజ్ ఇవ్వడం లేదు. ఇంకా అందుకే స్కూల్ డ్రెస్ అయితే డిలే అయింది. అందుకే నేనైతే రోజు వానికి సివిల్ డ్రెస్సే వేస్తున్నాను. సివిల్ డ్రెస్లో అయితే చాలా మాపుకొని వస్తుండు. స్కూల్కి వెళ్తుండు కదా, ఇంకా కింద కూర్చునేటట్టురు. ఇంకా డ్రెస్ అయితే చాలా నల్లగా అవుతుంది సాయంత్రం వచ్చేసరికి. మా చిన్నోడైతే స్కూల్కి పోవడం ఇంకా ఈరోజు ఫిఫ్త్ డే అవుతుంది. 5 డేస్కే మా చిన్నోడైతే బ్యాగ్ కానీ మిగతావన్నీ నల్లగా చేసుకొని వచ్చిండు. ఇంకా క్లాస్లలో అయితే పిల్లలందరూ కూర్చుంటారు కాబట్టి ఇంకా అట్లే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా చిన్నోడిని అయితే రెడీ చేస్తున్నా. మా చిన్నోడైతే ఇంకా ఉదయాన్నే రెడీ అవుతుంటే స్కూల్ కని ముందే ఫిక్స్ అయ్యిండు. ఎక్కడికి తోలుకుపోతున్నావు అని ముందే అడుగుతుండు. ఇంకా మా చిన్నోనికి అయితే స్కూల్కి పోయిందాక స్కూల్కి అని చెప్పనే చెప్పను, షాప్కి అని చెప్తా. ఇంకా మా చిన్నోడిని అయితే రెడీ చేసి పక్కన పెట్టిన. ఇంకా మా చిన్నోడు రెడీ అయిన తర్వాత అయితే ఇంకా పాలు అయితే ఫస్ట్ మా చిన్నోడికి పాలు పోసి ఇంకా చెంబులో అయితే పెట్టి పెట్టిన. ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాతనే వాడు తాగుతాడు. ఇంకా నేను కూడా పాలు పోసుకుంటున్నా. ఇంకా మేమైతే డైరెక్ట్ పాలు తాగకుండా అందులో కొంచెం బ్రూ వేసుకొని అయితే తాగుతాం. నాకైతే డైరెక్ట్ పాలు తాగబుద్ధి కాదు, చాయ్ తాగితేనేమో వేడిమవుతుంది. ఇంకా పాలు అయితే డైరెక్ట్ తాగలేను. ఇంకా అందుకే బ్రూ అయితే ప్రెగ్నెన్సీ నుంచి అలవాటు అయిపోయింది బ్రూ. ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా నాకు కానీ మా చిన్నోనికి కానీ మా వారికి కానీ మేము ముగ్గురం అయితే బ్రూయే తాగుతాం. ఇంకా ప్రత్యేకంగా ఒకరికి ఛాయ పాలు అంటే ఏముండదు. ఇంకా మా చిన్నోనికి అయితే బ్రూ పోసి ఇచ్చిన. ఇంకా వాడైతే బిస్కెట్లు కావాలని అడుగుతుండు. ఇప్పుడు బిస్కెట్లు ఇస్తే ఇంకా పాలు అయితే అస్సలు తాగడు, ఇంకా మొత్తం బిస్కెట్లే తినడం ఉంటుంది. వాడైతే బిస్కెట్లు మొత్తం తినేదానికంటే ఇంటి నిండా జల్లడమే ఎక్కువ ఉంటుంది. మా పాప అయితే వాడు ఏడుకోతుండు ఇంతగానం తయారు చేస్తుందని ఇంకా వాని చుట్టే చూస్తుంది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత ఇంక ఇల్లంతా ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయం నుంచి పిల్లలు ఆడి ఇంక ఇంట్లో బిస్కెట్లు తినేయడం ఇంక ఇవన్నీ వాళ్ళు పోయిన తర్వాతనే క్లీన్ చేసుకుంటా. వాళ్ళు ఉన్నప్పుడు అయితే క్లీన్ చేసినా క్లీన్ చేయనట్టే ఉంటుంది. ఇంకా మా చిన్నోడిని అయితే మా వారైతే బండి మీద తీసుకొని వెళ్ళిండు స్కూల్ కాడ దించనీకే. రెగ్యులర్గా అయితే నేనే స్కూల్ కాడ డ్రాప్ చేసేదాన్ని, కానీ ఈ మధ్య అయితే మా చిన్నోడు ఇంకా వాళ్ళ డాడీ ఇంకనే స్కూల్కి వెళ్తా అని సతాయిస్తుండు. ఇంకా నేనైతే స్కూల్కి తీసుకెళ్తే మళ్ళీ ఇంకా అక్కడనే ఉంచుతా అన్నట్టు వాడు భయపడుతుండు. ఇంకా నేనైతే మా చిన్నోడిని స్కూల్కి పంపించిన. ఇంకా మా పాప అయితే పడుకుంది. మా పాపను పడుకోబెట్టిన తర్వాత అయితే ఇంట్లో ఇల్లంతా ఊడ్చుకుంటున్నా. ఉదయం నుంచి ఇంకా ఇంట్లో అయితే ఇంత కుళ్ళు వెళ్తుంది, ఒక్క రూమ్లోనే చాలా వెళ్తుంది. ఇంకా మా పిల్లలు అయితే ఎక్కువ హాల్లోనే ఆడుకుంటారు కాబట్టి డస్ట్ మొత్తం హాల్లోనే ఉంటుంది. ఇంక ఒక చీరకైతే కొంగులు గుట్ల వేసేది ఉంది. ఇంకా ఆ చీర అయితే చాలా రోజుల నుంచి ఉంది. ఆ చీరకైతే నిన్న పీకో చేసిన. ఇంకా కొంగులు అయితే అస్సలు వేస్తలేను నేనైతే, కొంగులు గుట్ల వేస్తా చీరకి. ఇంకైతే కొంగులు అయితే ఆ వీడియో తీయలేదు, కాకపోతే ఇంకొక చీర ఉంది, ఆ చీరకు వేసేటప్పుడు ఎట్లా వేస్తానో ఇంకో వీడియోలో అయితే చూపిస్తా. ఇంక ఇల్లు అయితే మొత్తం ముక్కొని ఇంకొక మూలకైతే పెట్టి మొత్తం చాట్లకి ఎత్తుకున్నా.
ఇంకా ఇల్లు ఊకిన తర్వాత ఇల్లు అయితే మొత్తం బిస్కెట్లు వేసారు కదా, చాయ్ గుట్ల మొలక పోసిర్రు. ఇంకా అందుకే ఇల్లు అయితే తుడుచుకున్నా. ఇల్లు తుడుచుకుంటే తుడిచిన ఒక గంట 2-3 గంటలే నీట్గా కొడుతుంది. ఇంకా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి తుడిచినామా తుడచలేదా అన్నట్టు అవుతుంది. ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తే అయితే ఇల్లు అసలు తుడుస్తారా తుడచరా అన్నట్టే ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇల్లు ఇట్లనే ఉంటుందేమో. ఇంకా పోయిన వారం తెచ్చిన మిరపకాయలు అయితే కొంచెం ఎండిపోయినట్టు అయినాయి. ఇంకా అవైతే పండు మిరపకాయలు అవ్వడానికి అయితే నేను కొద్దిసేపు ఎండలో పెట్టిన. ఇంకా ఎండ అయితే కొంచెం ఇప్పుడే లైట్ లైట్గా వస్తుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన. ఇంకా పిల్లలకి స్నానం కూడా చేయించిన. ఇంకా మా వారైతే ఇంకా చిలకకైతే వెళ్తుండే. ఇంకా పాపనైతే నాకు ఇచ్చిండు. ఇంకా పాపనైతే ఇంకా వాకర్లో వేసి ఆడిపిస్తా. ఇంకా మా చిన్నోనికి అయితే మధ్యాహ్నం లంచ్ టైం అయ్యేసరికి అయితే ఇంట్లో పని అయితే అయిపోగొట్టుకోవాలి. ఇంకా పని అయితే అయిపోకొచ్చింది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఇంకా నా పని మొత్తం అయిపోయినట్టే. మాదైతే LG company washing machine 8 kgs ఉంటుంది లోడు. ఇంకా నేనైతే రెగ్యులర్గా బట్టలు ఏమేయను, డే బై డే వేస్తా. ఇంకా చిన్నోడైతే స్కూల్కి వెళ్తుండు కదా, ఇంకా రోజుకైతే 2 జతలు అట్లా వేసి పెడతాడు. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే చేస్తాను మీకోసం. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నప్పుడు అయితే మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ నుంచి కోరుకునేది నేను అదొక్కటే. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అన్నీ వేసి ఇంకా లిక్విడ్ అయితే వేస్తున్నా. మేమైతే సర్ఫ్ ఎక్సెల్ ఒక 2 kgs packet లేదంటే 1 kg packet తెచ్చుకుంటాం. సర్ఫ్ ఎక్సెల్తో పాటు అయితే ఇంకా కంఫర్ట్ కూడా వేస్తా. ఇంకా కంఫర్ట్ బాటిల్ అయితే అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా సర్ఫ్ ఎక్సెల్ ఒక్కటే వేస్తున్నా. మా పాపనైతే వాకర్లో వేసిన, పాప అయితే ఆడుకుంటుంది. ఒక్కొక్కసారి అయితే మా పాప అస్సలు ఆడుకోదు, చాలా సతాయిస్తుంది. ఒక్కొక్కసారి అయితే బాగానే ఆడుకుంటుంది. ఆమె ఇష్టమే ఇష్టము. ఆమెకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆడుకుంటుంది, ఇంట్రెస్ట్ లేనప్పుడు అయితే బాగా సతాయిస్తుంది. ఇంకా మా చిన్నోడిని అయితే ఇంకా 12:30కి అట్లా తోలుకొచ్చి అయితే ఇంకా అన్నం తినబెట్టి మళ్ళీ స్కూల్లో తోలియాలి. నేనైతే మిక్స్డ్లో పెట్టి ఇంకా 30 మినిట్స్ ఉంటుంది, 30 మినిట్స్లో బట్టలన్నీ వాష్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.